నమస్తే, welcome to our channel. Jagan అక్రమాస్తుల కేసులు మొదలై దశాబ్ద కాలం నడుస్తోంది. కానీ ఇప్పటికీ కూడా ఆ కేసుల్లో ఎలాంటి పురోగతి లేదు. ఎన్నాళ్ళు అంటే మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి అధికారిక కార్యక్రమాల నెపంతో తప్పించుకుంటూ వస్తున్నారు. మరి ఈ కేసులో ఎటువంటి కదలిక లేకపోవడంతో రఘురామకృష్ణంరాజు అయితే సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. మరి ఆ పిటిషన్ ఈరోజు విచారణకు వచ్చిన నేపథ్యంలో సుప్రీంకోర్టు కూడా మరి జాప్యంపై ఆశ్చర్యం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఈరోజు మనం చూస్తున్నాం. అలాగే సిబిఐపై కూడా మరి సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేసింది అంటున్నారు. మరి సుప్రీంకోర్టు అయితే ఈ కేసును త్వరితగతిన పూర్తి చేయాలి అని ఆదేశాలు ఇచ్చినట్టయితే తెలుస్తోంది. మరి అసలు ఈ కేసు ఇంతకాలం ఎందుకు జాప్యం అవుతూ వస్తుంది? మరి దీనిపై సిబిఐ ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది? మరి ఈ కేసు కొలిక్కి వచ్చే అవకాశం ఉందా? ఇలాంటి విషయాలన్నీ చర్చిద్దాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఎట్టకేలకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కేసు సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. సో సుప్రీంకోర్టు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేసిందని చెప్పుకుంటున్నారు. సో ఇన్ని కాలాల పాటు ఒక కేసు ఆయన జైలుకు వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఇది కంటిన్యూ అవుతూనే ఉంది. సో ఈ సిబిఐ కూడా ఏవో రీజన్స్ చెప్పింది అంటున్నారు. మరి సుప్రీంకోర్టు అయితే త్వరితగతిన పూర్తి చేయండి అని ఆదేశాలు ఇచ్చింది అంటున్నారు. సో త్వరితగతిన ఈ కేసు పూర్తయ్యే అవకాశం ఉంటుందంటారా? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దీంట్లో కూడా ఏమన్నా లిటిగేషన్ పెట్టే ఛాన్స్ ఉంటుందంటారా? అసలు ఈ కేసు పరిస్థితి ఏంటంటే ఏం చెప్తారు?
మీరు మీ క్వశ్చన్లో చివరిలో అడిగిన పాయింట్ కరెక్ట్. ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి లిటిగేషన్లో పెడతాడా? ఖచ్చితంగా పెడతాడు. అసలు ఈ కేసుని ముందరికి రాకుండా ఎట్లా అడ్డుకోవాలి అనే దాని మీద జగన్మోహన్ రెడ్డి చేసిన ఎక్సర్సైజు, అసలు మనం ఈ రాజ్యాంగాన్ని, చట్టాలని కూడా సవరించాల్సిన ఆవశ్యకతని సూచిస్తున్నది. ఏంటి, మన రాజ్యాంగంలో, మన చట్టాల్లో మన ఏమున్నది అంటే, ఈ డిశ్చార్జ్ పిటిషన్లు అనేవి ఉన్నాయి. అంటే ఏంటి, దాన్ని అదొక అవకాశం. ఏంటి అంటే, అయ్యా నాకు ఈ కేసుతోటి సంబంధం లేదు, నన్ను పోలీసులో, సిబిఐయో ఏదైతే విచారణాధికారులు నన్ను ఇందులో బలవంతంగా ఇరికిచ్చారు, దయచేసి నా అభ్యర్థనను మన్నించి నన్ను ఈ కేసు నుంచి తప్పించండి అని ఎవరైనా ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులు కోర్టుని ఆశ్రయించటానికి ఒక అవకాశం మన చట్టం కల్పించింది. అది ఎందుకు అంటే, వీళ్ళు ఎవరన్నా అంటే పొరపాటు చేసి ఎవరన్నా అసలు సంబంధం లేని, నిజంగానే సంబంధం లేని వాళ్ళని ఏదన్నా లాగుతున్నారా కోర్టులోకి, వాళ్ళకి ఎందుకు ఇబ్బంది కలిగించాలి అన్న ఉద్దేశంతో ఈ డిశ్చార్జ్ పిటిషన్లు అనేవి వచ్చినాయి. మన జగన్మోహన్, గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డికి చట్టంలో ఇటువంటి లోపాలు, ఇటువంటి ఇవి ఎట్లా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ స్టేజ్లో వాటిని ఉపయోగించుకోవాలి అనే విషయాల మీద సంపూర్ణమైన అవగాహన ఉన్నది. మరి అంత నాలెడ్జ్ లేకపోతే, మీకు నాకు అంత నాలెడ్జ్ లేదు కాబట్టి మనం 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్లు మనం సంపాదించలేము. మనకి చట్టంలో ఏదన్నా ఉన్నది అంటే, చట్టంలో ఏదన్నా ఇది శిక్ష పడుతుందేమో అని అనుకుంటాం మనలాంటి వాళ్ళు. జగన్మోహన్ రెడ్డికి శిక్ష ఎట్లా తప్పించుకోవచ్చు అనే విషయాలు తెలుసు కాబట్టి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇన్ని కోట్ల రూపాయలు సంపాదించగలిగాడు. సంపాదించటమే కాకుండా ఈ డబ్బులను ఉపయోగించి రాజకీయ పార్టీని పెట్టాడు. ఈ డబ్బులను ఉపయోగించి రాజకీయ పార్టీని పెట్టడమే కాకుండా ఆ పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నాడు. మళ్ళీ బ్యాక్ టు స్క్వేర్ వన్ అంటే ఏంటి, మళ్ళీ కొల్లగొట్టడం మొదలుపెట్టాడు. అంటే ఇదంతా కూడా అందుకనే అసెంబ్లీలో మద్యం మీద శ్వేతపత్రం విడుదల చేస్తూ పాబ్లో ఎస్కోబార్ గురించి చెప్పాడు. పాబ్లో ఎస్కోబార్ గురించి చంద్రబాబు నాయుడు చెప్పిన తర్వాత అందరూ గూగుల్లో పాబ్లో ఎస్కోబార్ అంటే ఎవడు అని వెతకటం మొదలుపెట్టారు. ఆ పాబ్లో ఎస్కోబార్ మీద చాలా సినిమాలు కూడా వచ్చినాయి. ఆడొక డ్రగ్ లార్డ్ అనమాట, కింగ్ వాడు. కొలంబియా దేశాన్ని పరిపాలించాడు వాడే. అంటే ఇండైరెక్ట్గా ఎవడు అధికారంలోకి వచ్చినా వాడికి సెల్యూట్ కొట్టేలాగా చేసుకున్నాడు. ధన మదం అన్నమాట వాడికి. మొత్తం అండర్ వరల్డ్ కింగ్ వాడు. అసలు మొత్తం అంతా డ్రగ్ మాఫియా మొత్తం వాడి చేతుల్లో ఉంటుంది. ఎవరన్నా వాడికి వ్యతిరేకంగా మాట్లాడితే వాడిని చంపేస్తాడు. ఆ పాబ్లో ఎస్కోబార్ అనేవాడు ఎంత ఇది అంటే, వాడికి వ్యతిరేకంగా ఆ దేశం సుప్రీంకోర్టు తీర్పు చెబితే సుప్రీంకోర్టు మీద అటాక్ చేశాడు బాంబులతోటి, జడ్జీల్ని చంపేశాడు. మొత్తం అంతా ఆ సమయంలో కోర్టులో ఉన్న వాళ్ళందరినీ చంపేశాడు. సుప్రీంకోర్టు మొత్తాన్ని ధ్వంసం చేశాడు. అంత డేంజరస్ ఫెలో అనమాట. అంటే మొత్తం రాజకీయ నాయకులు ఎవరైనా వాడికి వ్యతిరేకంగా మాట్లాడితే వాడు చంపించేసేవాడు. భయపడ్డారు అందరూ కూడా. అతనికి పాబ్లో ఎస్కోబార్కి వ్యతిరేకంగా మాట్లాడాలి అంటే భయపడి చచ్చిపోయిన రోజులు. ఆడేం చేసేవాడు, ఈ డ్రగ్స్ ఇవన్నీ అమ్మేవాడు, అమెరికాకి సప్లై చేసేవాడు అనమాట. అమెరికా వాళ్ళు గగ్గోలు, ఈడేంటి మా దేశం మీదకి ఈ డ్రగ్స్ పంపిస్తున్నాడని వాళ్ళు గవర్నమెంట్ మీద ఒత్తిడి తెచ్చేవాళ్ళు. వాడిని కంట్రోల్ చేయండి, వాడిని కంట్రోల్ చేయండి అని. వాడిని కంట్రోల్ చేద్దామంటేనేమో వీడు లేపేస్తాడు వాళ్ళని. ఈ టైపులో టెర్రర్ సృష్టించాడు వాడు. ఒక దశలో వాడు ఎంపీ అయిపోయాడు.
అంటే వాడు చట్టసభల్లోకి వచ్చేసాడు. వాడు వచ్చేసిన తర్వాత వీడు డ్రగ్ డీలర్, వీడు డ్రగ్ మార్కెట్ వాడు, డ్రగ్ మార్కెట్ నడిపేవాడు. అందుకని వీడి ఎన్నిక చెల్లదు అని సుప్రీంకోర్టు తీర్పు ఇస్తే ఆ సుప్రీంకోర్టు మీద అటాక్ చేసి అందరినీ చంపేశాడు, జడ్జీలని చంపేశాడు. అంటే నేను మీకు పాబ్లో ఎస్కోబార్ గురించి చెప్తూ ఉంటే మీకు గత 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో జరిగినవి చాలా ఇన్సిడెంట్స్ గుర్తొచ్చి ఉంటాయి, వాస్తవం. అందుకనే చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో పాబ్లో ఎస్కోబార్ గురించి చెప్పాడు. అంటే ఇటువంటి వాళ్ళు ఈ డ్రగ్ మాఫియాగాళ్ళు ప్రజా జీవితంలోకి వస్తే దేశానికి ఎంత ప్రమాదం అని చంద్రబాబు నాయుడు సోదాహరణంగా వివరించి చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి మొన్న ఏదో మీడియా సమావేశం పెడితే ఎవరో ఒక రిపోర్టర్ అడిగాడు, పాబ్లో ఎస్కోబార్ గురించి అని అడిగితే జగన్మోహన్ రెడ్డికి పాబ్లో ఎస్కోబార్ తెలియక కాదు, తెలుసు. ఎందుకు తెలీదు? ఇప్పుడు ఇన్ని ఘోరాలు ఘాతకాలు చేసిన వాడికి తనకున్న సిమిలారిటీస్ ఎవరితో ఉన్నాయో తెలీదా? పాబ్లో ఎస్కోబార్ అంటే ఏంటి అని అడుగుతున్నాడు అనమాట. అంటే ఏంటి, పాబ్లో ఎస్కోబార్ ఎవరో తనకి తెలీదు అన్నట్టుగా. ఇప్పుడు మరి స్థానిక సంస్థల ఎన్నికలు జరపటానికి నిమ్మగడ్డ రమేష్ కుమార్ అనే కమిషనర్ ఉంటే ఆ ఎన్నికల కమిషనర్ని తీసేస్తే కోర్టు చివాట్లు పెట్టి మళ్ళీ ఆయన్ని పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి సైన్యం అంతా ఆ జడ్జీలకి కరోనా రావాలి, చచ్చిపోవాలి, ఆ కరోనా మొత్తం కరోనా సెల్లో వీళ్ళ జడ్జీలందరినీ పడేయాలి, ఈ జడ్జీలందరూ చాలా అంటే నీచమైన కామెంట్లు, అంటే నేను నాలాంటి గౌరవప్రదమైన వ్యక్తి చెప్పలేని కామెంట్లు పెట్టారు హైకోర్టు జడ్జీల మీద. వాళ్ళకి కులాలని ఆపోదించి వాళ్ళని అసలు ఒక విలన్లలాగా చూపిస్తూ ఎందుకు ఆ నిమ్మగడ్డ రమేష్ కుమార్ని మళ్ళీ రీఇన్స్టేట్ చేశారు. ఎన్నికలు సజావుగా నిర్వహించమని రీఇన్స్టేట్ చేసినందుకు హైకోర్టు జడ్జీల మీద దాదాపుగా ఒక 105 మందినో 106 మందినో ఐడెంటిఫై చేశారు. హైకోర్టు రిజిస్ట్రార్ ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద కేసులు పెట్టమంటే జగన్మోహన్ రెడ్డి కేసులే పెట్టలే. వాళ్ళు ఎక్కడున్నారో మాకు తెలియదండి, వాళ్ళు వెతుకుతున్నామండి అని ఇద్దరు ముగ్గురునో ప్రొడ్యూస్ చేశారు. మరి పాబ్లో ఎస్కోబార్ చేసింది కూడా ఇదే కదా. ఆ డ్రగ్స్, వైజాగ్ కంటైనర్ అవన్నీ మనకు తెలుసు. ఇవన్నీ పాబ్లో ఎస్కోబార్ లక్షణాలు.
అటువంటి జగన్మోహన్ రెడ్డి చట్టాన్ని ఎట్లా మనకు అనుకూలంగా మలుచుకోవాలి అనే విషయాల్ని బాగా తెలిసిన వ్యక్తి కాబట్టి ఈ అక్రమాస్తుల కేసు రాగానే, అంటే యాక్చువల్గా ట్రయల్ స్టార్ట్ అయిపోవాలి. ట్రయల్ స్టార్ట్ అయిపోతే, అంటే ఇప్పటివరకు ఛార్జ్షీట్ ఫైల్ చేశారు, ట్రయల్ స్టార్ట్ అయిపోవాలి. ట్రయల్ స్టార్ట్ అవ్వాలి అంటే ఆ ట్రయల్ స్టార్ట్ కాకుండా ఎట్లా అడ్డుకోవాలి అనేది బాగా నిష్ణాతుడు కదా జగన్మోహన్ రెడ్డి. ఈ ఒక్కొక్కళ్ళతోటి డిశ్చార్జ్ పిటిషన్లు వేయించడం మొదలుపెట్టాడు. ఆ డిశ్చార్జ్ పిటిషన్, అయ్యా నాకు సంబంధం లేదయ్యా, నన్ను కేసు నుంచి తప్పించండి అయ్యా అని ఒకడు అడుగుతాడు, ఇంకొకడు అడుగుతాడు, ఇంకొకడు అడుగుతాడు. ఇట్ట వారానికి నెలకు ఒకడు, ఇంకొకడు, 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 ఇంకొకడు ఫైల్ చేస్తూనే ఉంటారు కేసులు, డిశ్చార్జ్ పిటిషన్లు ఫైల్ చేస్తుంటారు. సుప్రీంకోర్టు అంతకుముందు ఈ విషయం వచ్చినప్పుడు సిబిఐని అడిగారు, ఎందుకయ్యా మరి ట్రయలే స్టార్ట్ చేయలేదంటే, సార్ డిశ్చార్జ్ పిటిషన్లు ఎక్కువ ఫైల్ అవుతున్నాయండి అని చెప్పింది సుప్రీంకోర్టు, అని చెప్పింది సిబిఐ సుప్రీంకోర్టుకి. సుప్రీంకోర్టు ఏం చేయాలి? డిశ్చార్జ్ పిటిషన్లు ఎంటర్టైన్ చేయొద్దు అని చెప్పలేరు కదా, చట్టం మనకు కల్పించిన సౌకర్యం కదా అది. అందుకని వాళ్ళు తొందరగా పరిశీలించండి అయ్యా, తొందరగా పరిష్కరించండి ఆ డిశ్చార్జ్ పిటిషన్లని అని సుప్రీంకోర్టు సూచన మాత్రమే ఇచ్చింది. అంటే ఇక్కడ మనం న్యాయ వ్యవస్థని మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. న్యాయ వ్యవస్థలో మన బేసిక్ ప్రిన్సిపులే 100 మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు కానీ ఒక్క నిర్దోషికి శిక్ష పడకూడదు అనేది మన భారత న్యాయ సూత్ర ప్రిన్సిపల్. దానికి అనుగుణంగానే మన న్యాయ వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. అందువల్లే భారతదేశం ఇంత సుస్థిరంగా సుభిక్షంగా ఉండగలుగుతున్నది. కొంతమంది నేరస్తులు తప్పించుకున్నా తర్వాత దొరుకుతారు, ఎట్లయినా దొరుకుతారు. వాడు నేరానికి అలవాటు పడేవాడు దొరకకుండా ఉండడు కదా. ఈ డిశ్చార్జ్ పిటిషన్ల మీద సుప్రీంకోర్టు తొందరగా చేయండి అని సూచన మాత్రమే చేయగలుగుతుంది, అదే చేసింది. ఇప్పుడు ఏంటి అంటే ఈ అసాధారణ జాప్యం, అంటే జగన్మోహన్ రెడ్డి 11-12 సంవత్సరాల నుంచి బెయిల్ మీద బయట తిరుగుతూ తన రాజకీయ కార్యకలాపాలు యథేచ్ఛగా చేసుకుంటూ తను ఒక ముఖ్యమంత్రికి స్థానంలోకి వచ్చేసి మొత్తం తనతో పాటు సహనిందితులుగా ఉన్న ఐఏఎస్ అధికారులందరినీ పక్కన పెట్టుకొని మొత్తం మనం ఏదో ఒక పౌరాణిక సినిమాల్లో చూస్తుంటాం కదా, దుర్యోధనుడి చుట్టూతో అందరూ మొత్తం వీళ్ళందరూ కూర్చొని ఉన్నట్టు, అట్లా ఈ ఐఏఎస్ తనతో పాటు సహనిందితులుగా ఉన్న ఐఏఎస్లందరినీ కూర్చోబెట్టుకొని పరిపాలన సాగించాడు. ఇదంతా కూడా అంటే అందరికీ తెలుసు, కానీ ఎవరు ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితి. ఇటువంటి ఈ జరుగుతున్న జాప్యం మీద అప్పట్లో YSR Congress party MP Raghuramakrishnaraju, ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఉండి నియోజకవర్గానికి ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ తరఫున ఎలక్ట్ అయ్యాడు. ఆయన ఆది నుంచి ఫైట్ చేస్తూ ఉన్నాడు. ఈ అసాధారణ జాప్యం జరుగుతున్నది, కేసు ట్రయల్ కంటిన్యూ చేయాలి అని చెబుతూ ఉంటే దాని మీద రకరకాల పరిణామాలు జరిగినాయి న్యాయస్థానాల్లో. చివరికి అది ఈ పిటిషన్ సుప్రీంకోర్టు దాకా వెళ్తే సుప్రీంకోర్టులో దాని మీద విచారణ జరిగితే రఘురామకృష్ణరాజు లాయరు, అయ్యా ఇది పరిస్థితి, ఇట్లా ఉన్నది ఇట్లా ఉన్నది, మరి సిబిఐ మరి ఇట్లా ఎందుకు చేస్తున్నదో మాకు అర్థం కావట్లేదు అని ఆయన చెబితే ఆ న్యాయమూర్తి ఇవన్నీ చూసి పరిశీలించి మరి ఏం చెప్పాలి, న్యాయమూర్తి అయినా కానీ ఏ డిశ్చార్జ్ పిటిషన్లు వద్దు అనలేడు కదా. ఈ నిస్సహాయతని ఆసరాగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న నాటకం ఇది. అందుకనే నేను ఫస్ట్ చెప్పింది, అసలు ఈ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు అనేది మొత్తం ఈ న్యాయశాస్త్రం చదివే విద్యార్థులు ఉంటారు కదా, వాళ్ళకి ఈ కేసు మొత్తం చెప్పాలి. ఇగో ఇట్లా ఉంది, ఇట్లా ఉంది, ఈ లొసుగుల ఆధారంగా నేరస్తులు తప్పించుకుంటున్నారు, దీన్ని మనం దీనికి ఎవరన్నా తెలివిగల స్టూడెంట్ దీన్ని ఎట చేయాలో చెప్పండి అని అడుగుతారు కదా. అట్లా వాళ్ళకు ఒక అసైన్మెంట్స్ ఇవ్వాలి. న్యాయశాస్త్ర విద్యార్థులకి, న్యాయశాస్త్రం అభ్యసించే వాళ్ళకి ఈ కేసుని అప్పగించి దీని మీద థీసిస్ సబ్మిట్ చేయమని చెప్పి అడగాల్సినంత పెద్ద సబ్జెక్ట్ ఇది.
అయితే ఇప్పుడు డిశ్చార్జ్ పిటిషన్లు సుప్రీంకోర్టు వస్తున్నాయి, కానీ మేము డిశ్చార్జ్ చేసి పంపిస్తున్నాం కదా, మీకెందుకు జాప్యం జరుగుతుందని సిబిఐని కూడా అడిగింది అంటున్నారు. సో సిబిఐ మరి ఫర్దర్గా ఎలాంటి స్టెప్స్ తీసుకునే అవకాశం ఉంటుందంటారు? అంటే ఇది కానీ ఈ కేసు ఇలా అంటే త్వరితగతిన పూర్తి చేయాలి అంటే మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డికి వ్యక్తిగత మినహాయింపు ఇచ్చారు, ఈసారి కూడా వ్యక్తిగత మినహాయింపు ఇవ్వకుండా ఉండే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
అంటే అది వేరు, వ్యక్తిగత మినహాయింపు ఆయన ముఖ్యమంత్రి కాబట్టి వచ్చింది కాదు, అది వేరే కారణాలతోటి వచ్చింది. చాలామంది ఏమనుకుంటున్నారంటే ముఖ్యమంత్రి కాబట్టి మినహాయించారు, ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి పోయింది కదా అతన్ని అరెస్ట్ చేస్తారు అనుకుంటున్నారు. అది కాదు, ముఖ్యమంత్రి కాబట్టి మినహాయింపు రాలేదు. అందువల్ల ఇప్పుడు సిబిఐ వాళ్ళు గట్టిగా వాదించి వాళ్ళు ఈ ఇన్ని సంవత్సరాలు 11 సంవత్సరాల పాటు ఒక నిందితునే ఉంది, ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా, A1లు, A2లు, A3లు, ఈ నిందితులందరూ కూడా యథేచ్ఛగా సమాజంలో తిరుగుతున్నారు, కేసుని ఆటంకపరుస్తున్నారు.
ప్రలోభ పెడుతున్నారు మనుషుల్ని, సాక్ష్యాధారాలు లేకుండా చేసుకుంటున్నారు అని సిబిఐ గట్టిగా కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అన్ని న్యాయస్థానాల్లో గట్టిగా బలంగా వాదించి వాళ్ళు న్యాయమూర్తుల్ని కన్విన్స్ చేసి ఇటువంటి వాటికి అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉన్నది. ఇది రఘురామకృష్ణరాజు పిటిషన్ మీద జరిగింది. నేను అందుకనే ఇది పదే పదే చెప్తున్నా. సిబిఐ పిటిషన్ మీద జరిగింది కాదు కదా. వాస్తవంగా ఈ ఫైట్ ఎవరు చేయాలి? రఘురామకృష్ణరాజు కాదు చేయాల్సింది, సిబిఐ చేయాలి. మరి సిబిఐ ఎందుకు చేయట్లేదు? అదే ఇక్కడ ఇప్పుడు న్యాయ వ్యవస్థకి లింక్ ఉంటుంది. ఈ డిశ్చార్జ్ పిటిషన్లు ఫైల్ చేస్తుంటాడు జగన్మోహన్ రెడ్డి, అంటే చేయిస్తూ ఉంటాడు. వీటిని సిబిఐ అడ్డుకోలేదు కదా. న్యాయ వ్యవస్థ అడ్డుకోలేనప్పుడు సిబిఐ ఎట్లా అడ్డుకుంటుంది? అడ్డుకోలేదు. వాళ్ళు చూస్తూ ఉండాలి, గాలిపటం ఎగురుతూ ఉంటుంది, వీళ్ళు కింద నుంచి చూస్తూ ఉండాలి. ఆ దారం కనపడదు, ఎవడో లాగుతూ ఉంటాడు, గాలిపటం ఎగరేస్తూ ఉంటాడు. This is what happening in Jaganmohan Reddy's case. దీన్ని నేను అందుకనే చెప్తున్నది, న్యాయశాస్త్ర విద్యార్థులు అందరూ కలిసి కూర్చొని, ప్రొఫెసర్లు, విద్యార్థులు, ఈ న్యాయశాస్త్ర కోవిదులు వీళ్ళందరూ కూర్చొని ఇటువంటి హై ప్రొఫైల్ కేసులు, అత్యధిక ధనం ఇన్వాల్వ్ అయి ఉన్న కేసులే కాకుండా అత్యధిక రాజ్యాధికారం ఉన్న కేసు ఇది. అంతే కదా. ముఖ్యమంత్రి అయిపోయాడు కదా. ఒక అక్రమాస్తుల కేసులో ఒక నిందితుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిపోయాడు కదా. రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే ఏంటి? ఏ నిర్ణయమైనా తీసుకోవటానికి ప్రజలు ఇచ్చే లైసెన్స్ కదా. మరి అంతమంది ప్రజల్ని కన్విన్స్ చేసి, అంటే తప్పుడు సమాచారంతో కన్విన్స్ చేశాడు, అది వేరే విషయం, అది పొలిటికల్ విషయం. మొత్తానికి ప్రజల్ని కన్విన్స్ చేసి 151 స్థానాలతో రాజ్యాధికారాన్ని కైవసం చేసుకున్నాడు. ఆ కైవసం చేసుకున్న తర్వాత ప్రజలకి అర్థమైంది, ఇతను లూటీ చేయటానికి ముఖ్యమంత్రి అయ్యాడు అని అర్థమయ్యి, ఆ తర్వాత ఎన్నికల్లో మధ్యలో 5 తీసేసి 11 సీట్లు ఆయనకి మిగిల్చారు. అంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో, అంటే నేను ఇంత ఎలాబొరేట్గా మీకు ఎందుకు చెప్తున్నానంటే, ప్రజాస్వామ్య వ్యవస్థలో న్యాయస్థానానికి కొన్ని పరిధులు ఉండొచ్చు, సిబిఐకి కొన్ని పరిధులు ఉండొచ్చు, రకరకాల వ్యవస్థలకి కొన్ని పరిధులు ఉండొచ్చు. కానీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలకి పరిధి ఉండదు. వాడు ఓటు హక్కుని సజావుగా ఉపయోగించుకుంటే నేరస్తులు చట్టసభల్లోకి రారు. అది ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిరూపించారు. అంటే నేరస్తున్నే ఎన్నుకున్నారు. నేరస్తుడంటే ఇంకా మీరు అభియోగాలు ఇంకా ప్రూవ్ కాలేదు కదా, మీరు అప్పుడే నేరస్తుడు ఎట్లా అని మొదలు పెడతారు.
అందుకని ఈ అభియోగాలున్న వ్యక్తిని ప్రజలే ఎన్నుకున్నారు, ప్రజలే దించేశారు. ఇప్పటికైనా ఈ మొత్తం ఈ కేసుని ప్రత్యేకంగా ప్రత్యేక దృష్టితోటి న్యాయ వ్యవస్థ సమీక్షించాల్సిన అవసరం ఉంది అనేది జర్నలిస్ట్గా నా అభిప్రాయం. దీన్ని ప్రత్యేక దృష్టితోటి సమీక్షించాలి, సమీక్ష జరపాలి. ఇది హ్యూజ్ అమౌంట్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి. క్విడ్ ప్రోకో, అసలు ఈ క్విడ్ ప్రోకో అనే కాన్సెప్టే ఈ జగన్మోహన్ రెడ్డి కేసులతోటి ఆ జేడి లక్ష్మణ అనే ఆయన ఆఫీసర్, సిబిఐ ఆఫీసర్ కనిపెట్టిన పేరు అది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు వేల కోట్ల రూపాయల ఆస్తుల్ని సీజ్ చేసింది, సిబిఐ కేసులు దాఖలు చేసింది, ఛార్జ్షీట్లు ఫైల్ చేసింది. ఈ వెబ్ ఆఫ్ కంపెనీస్, అంతకు ముందర మనం ఏదో స్టాక్ మార్కెట్ కుంభకోణం చేసిన హర్షద్ మెహతాని మనం అప్పుడులో ఏదో చదువుకున్నాం చాలా విషయాలు. అమ్మో హర్షద్ మెహతా ఇట చేశాడు అట్ట చేశాడని. 1000 మంది హర్షద్ మెహతాలు కలిస్తే ఒక జగన్మోహన్ రెడ్డి. అంటే ఎందుకు అంటే ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి, ఇంకో కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి ఎట్లా తిరిగినాయో ఇదంతా విషయం సేకరించటానికి సిబిఐకి చాలా సమయం పట్టింది. ఒక 10 రూపాయల షేర్ని 6,000 రూపాయలకి స్టార్ట్ కాని కంపెనీని కొంటాడు ఎవడన్నా, కొన్నారు. ఇటువంటి విచిత్ర విచిత్రాలు జరిగినాయి. రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఒక జీవో ఇస్తుంది, ఇదిగో ఈ జీవో ప్రకారం బలానా సెజ్ని మీకు ఇస్తున్నాము అని జీవో రిలీజ్ చేస్తుంది. ఆ సెజ్ ఎవడైతే తీసుకుంటాడో వాడు డబ్బులు జగన్మోహన్ రెడ్డి కంపెనీల్లో షేర్లు కొనుక్కుంటాడు. 10 రూపాయల షేర్ని 6,000కు కొనుక్కుంటాడు. అసలు ఇటువంటి నేరం ఇప్పటివరకు ప్రపంచంలో ఎక్కడన్నా జరిగిందా? నాకైతే తెలియదు. ప్రపంచంలో ఎక్కడా జరగని కొత్త తరహా నేరం ఇది. మరి దీని మీద న్యాయ సమీక్ష ప్రత్యేకంగా కూర్చొని న్యాయస్థానాలు ప్రత్యేకమైన సమీక్ష జరపాల్సిన అవసరం చాలా స్పష్టంగా కనపడుతూ ఉన్నది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ధనబలం ఉంది కానీ రాజ్యాధికారం పోయింది, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. కాబట్టి రాజ్యాధికారం పోయింది కాబట్టి ధనబలం అయితే ఉన్నది, మరి ఇంకా చాలా ఉన్నది. డబ్బులు ఏంటంటే డబ్బులు డబ్బుల్ని సంపాదిస్తూ ఉంటాయి. ఒక్కసారి మనం డబ్బులు సంపాదించి పెట్టుకుంటే చాలు, ఈ డబ్బులే ఇంకా డబ్బుల్ని సంపాదిస్తూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి దగ్గర జరుగుతున్నది అది. అందువల్ల అతని దగ్గర ఉన్న ఆ ఆస్తులు ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతూనే ఉంటాయి, ఇంకా పెరుగుతూనే ఉంటాయి. ధనదాహం తీరేది కాదు. మనం చూసాం కదా, 5 సంవత్సరాల పాటు మనం చూస్తూనే ఉన్నాం కదా. అందుకని ఇంకా ధన బలం అనకన్నా ధన మదం ఇంకా పెరిగి ఉండొచ్చు. కానీ రాజ్యాధికారం మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన చేతుల్లో లేదు. కాబట్టి ఈ వ్యవహారాలన్నిటి మీద కూడా సీరియస్ థాట్ ఇస్తే తప్ప, అంటే అన్ని వ్యవస్థలు, అంటే జ్యుడిషియరీ, ఎగ్జిక్యూటివ్, పొలిటికల్ పార్టీస్ అన్నీ కూడా ఒక సీరియస్ థాట్ ఇస్తే తప్ప వీటికి పరిష్కారం దొరకదు. ప్రస్తుతానికైతే ఈ కేసుకి సంబంధించిన పిటిషన్ రావటం, దీని మీద సుప్రీంకోర్టు న్యాయమూర్తి చాలా సీరియస్గా రియాక్ట్ కావటం, ఇదేంటయ్యా ఇంతమంది జడ్జీలు రిటైర్ అయిపోయారు ఈ కేసులు చూసేవాళ్ళు అని కామెంట్ చేయటం ఇంతవరకు మాత్రం చాలా హర్షించదగిన విషయమే. న్యాయస్థానాలు ఎప్పుడైనా కానీ రైట్ డైరెక్షన్లోనే పోతూ ఉంటాయి. ఈసారి కూడా రైట్ డైరెక్షన్లోనే ప్రశ్నించినాయి. ఆ ప్రశ్నకి లాజికల్ కంక్లూజన్కి తీసుకెళ్ళాలి. సిబిఐ కూడా ఈ అక్రమాస్తుల కేసుని చాలా స్టబర్న్గా వాదించాల్సి ఉంటుంది. అందుకు తగిన మంది మార్బలాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళకి అందించాల్సి ఉంటుంది. ఇవన్నీ జరిగి ఈ క్విడ్ ప్రోకో కేసులన్నీ కూడా అతి త్వరలో, అంటే ట్రయల్ స్టార్ట్ అయిపోయి దోషులకి శిక్ష పడాలి అని మనమైతే కోరుకోవాలి.
Right sir, thank you so much.
నమస్కారం.